బుధుడు ఏ జాతకుడికి యోగిస్తాడు, తర్వాత ఏ లగ్నాలకి యోగకారకుడు, అసలు బుధుడు కారకత్వాలు ఎలా ఉంటాయి, బుధుడి విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, బుధుడు అంతటా కూడా శుభ ఫలితాలే ఇస్తాడా, వ్యతిరేక ఫలితాలు కూడా ఇస్తాడా, బుధుడు అసలు ఎలా తీసుకోవాలి, బుధుడిని మనము శుభుడిగా తీసుకోవాలా లేకపోతే పాపిగా తీసుకోవాలా, నెగిటివ్గా తీసుకోవాలా, పాజిటివ్గా తీసుకోవాలా, కొన్ని సందేహాలు ఉంటాయి బుధుడి విషయంలో. అవన్నీ కూడా ఇప్పుడు మనం సందేహాలు తీర్చేసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, బుధుడు ఏ జాతకుడికి యోగిస్తాడు, తర్వాత ఏ లగ్నాలకి యోగకారకుడు, అసలు బుధుడు కారకత్వాలు ఎలా ఉంటాయి, బుధుడి విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, బుధుడు అంతటా కూడా శుభ ఫలితాలే ఇస్తాడా, వ్యతిరేక ఫలితాలు కూడా ఇస్తాడా, బుధుడు అసలు ఎలా తీసుకోవాలి, బుధుడిని మనము శుభుడిగా తీసుకోవాలా లేకపోతే పాపిగా తీసుకోవాలా, నెగిటివ్గా తీసుకోవాలా, పాజిటివ్గా తీసుకోవాలా, కొన్ని సందేహాలు ఉంటాయి బుధుడి విషయంలో. అవన్నీ కూడా ఇప్పుడు మనం సందేహాలు తీర్చేసుకుందాం. బుధుణ్ణి మనం అర్ధశుభుడు అంటాం. కరెక్ట్గా చెప్పాలంటే నేనైతే అర్ధశుభుడు అంటూ ఉంటాను. నైసర్గిక శుభగ్రహమే, కానీ బుధుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే చాలా చిన్న ప్లానెట్, అంటే చిన్న వయసు ప్లానెట్ అని, సైజులో అని కాదు. ఇక ఎప్పుడూ కూడా బుధుడు శుభగ్రహాలతో కలిసి ఉండడం అన్నది చాలా మంచిది. శుభ ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. పాపగ్రహాలతో కలిస్తే ఆ పాపత్వాన్ని తీసేసుకుంటాడు ఆయన, ఆ క్యారెక్టరిస్టిక్స్ని తీసేసుకుంటాడు ఆయన. చిన్న గ్రహం కదా, మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక పిల్లవాడిని తీసుకున్నాం అనుకోండి, మంచి వాళ్ళతో తిరిగినప్పుడు మంచిగా ఉంటాడు, వాళ్ళ లక్షణాలు వస్తూ ఉంటాయి, వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు. మరి చెడ్డ వాళ్ళతో తిరిగితే ఆటోమేటిక్గా చెడు లక్షణాలు వచ్చేస్తాయి, అంటే దానికి అట్రాక్ట్ అయిపోతారు వాళ్ళు. తర్వాత బుధుడు బలంగా ఉన్న వాళ్ళు ఏంటంటే మంచి మోటివేషనల్ స్పీకర్స్గా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. అవతల వాళ్ళకి చాలా మంచి మోటివేషన్ ఇస్తారని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా పది మందికి మంచి చెప్పే విధంగా ఉంటారు బుధుడు బలంగా ఉన్నవాళ్ళు. తర్వాత మాట విధానం చాలా బాగుంటుంది. మాట్లాడే విధానం ఎలా ఉంటుందంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మాటకారులుగా కూడా చెప్పుకోవచ్చు. వాక్చాతుర్యం అంటాం కదా, వాక్చాతుర్యం చాలా బాగుంటుంది బుధుడు బాగున్న వాళ్ళకి. బుధుడు స్వక్షేత్రంలో ఉన్న, ఆయన ఉచ్చస్థితిలో ఉన్న, మిత్రక్షేత్రాల్లో ఉన్న, మిత్రక్షేత్రాలతో కలిసి ఉన్న ఈ తత్వాలు ఎక్కువ ఉంటాయి.
తర్వాత బుధుడు ఎప్పుడూ కూడా క్యాలిక్యులేటెడ్, అంటే మనం ఎంత పెట్టుబడి పెడుతున్నామంటే మనకి ఎంత వస్తుంది, వ్యాపార దక్షతను పెంచేది కూడా బుధుడే అవుతాడు. మనం వ్యాపారంలో ఎదుగుతున్నామంటే కూడా బుధుడి పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఎంత పెట్టుబడి పెడితే ఎంత ప్రాఫిట్ వస్తుంది, సో మనం ఎంత పెట్టుబడి పెడితేనే మనం జాగ్రత్తగా చేసుకోగలుగుతాం, అది మించి పెట్టామంటే నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే క్యాలిక్యులేటెడ్ అనమాట, ఎంత పెట్టచ్చు, ఎంత పెట్టకూడదు, ఈ పెట్టుబడి అవి ఇవన్నీ కూడా బుధుడు తెలివితేటలు అనమాట. అవన్నీ చాలా బాగుంటుంది. తర్వాత మోటివేషనల్ స్పీకర్స్ ఇందాక చెప్పుకున్నట్టు వీళ్ళ మాట్లాడే విధానం ఎలా ఉంటుందంటే మెస్మరైజింగ్గా ఉంటుంది. అవతల వాళ్ళు అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు వాళ్ళ మాట విధానానికి. బుద్ధి బలం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఒక అకౌంట్స్లో రాణించాలన్నా, అకౌంట్స్లో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా, చార్టెడ్ అకౌంట్స్ అవ్వచ్చు, నార్మల్ అకౌంట్స్ అవ్వచ్చు, వాళ్ళ బుధుడి యొక్క బలాన్ని బట్టి అకౌంట్స్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఈ బుధుడు బాగున్న వాళ్ళు చాలా ఎక్సలెంట్గా మంచి పేరు తెచ్చుకుంటారు. టెక్నికల్ నాలెడ్జ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. బుధుడు టెక్నికల్ నాలెడ్జ్ను కూడా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా ఉండడము ఇవన్నీ కూడా బుధుడు ఇచ్చే లక్షణాలు. ఇక బుధుడు నెగిటివ్ రిజల్ట్స్ దగ్గరికి వచ్చినట్లయితే బుధుడు ఫస్ట్ నెగిటివ్ రిజల్ట్ ఏమిస్తాడో తెలుసా? చాలామందికి తెలియని విషయం ఇది, నేను గతంలో కూడా చెప్పాను వీడియోస్లో. సూసైడ్ టెండెన్సీస్ ఇచ్చేది బుధుడు. బుధుడు ఎవరితో కలిసి ఉన్నాడో చూడండి, అప్పుడు సూసైడ్ టెండెన్సీస్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. బుధుడు ఇందాక చెప్పుకున్నట్టు శుభగ్రహాలతో కలిసి ఉండాలని చెప్పాను కదా, అలా కాకుండా ఒక నైసర్గిక శుభుడైన చంద్రుడితో కలిసి ఉన్న, అంటే బుధుడు చంద్రుడు కలిసి ఉన్న వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి, సూసైడ్ టెండెన్సీస్ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. బుధుడు చంద్రుడు కలిసి ఉండడం అస్సలు మంచిది కాదు. తర్వాత బుధుడు రాహువు కలిసి ఉండడం కూడా, బుధ రాహుల కలయిక కూడా సైకలాజికల్ ఇష్యూస్కి దారితీస్తుంది, సూసైడ్ టెండెన్సీస్కి దారితీస్తూ ఉంటుంది. ఆలోచన విధానము ఒక డిప్రెషన్లో ఉంటారు వీళ్ళు. బుధరాహుల కలయిక ఎక్కువగా డిప్రెషన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. తర్వాత బుధుడు మరియు కుజుడు కలిసి ఉన్న వాళ్ళు, వీళ్ళకి షార్ట్ టెంపరు, ఆవేశము, కోపము, సైకలాజికల్ ఇష్యూస్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి బుధ కుజుడు కలిసి ఉన్న వాళ్ళు. ఎప్పుడూ కూడా ఇలా కలిసి ఉన్నప్పుడు, ఇప్పుడు నేను చెప్పినట్టు కలిసి ఉన్నప్పుడు బుధుడు బలంగా ఉండడం అనేది చాలా ముఖ్యం. అక్కడ బుధ చంద్రులు కలిసి ఉన్నప్పుడు బుధుడు చంద్రుడు ఇద్దరూ కూడా బలంగా ఉండడం అనేది చాలా ముఖ్యం. తర్వాత ఈ బుధుడు కుజుడు కలిసి ఉన్నప్పుడు కూడా అంతే, బుధకేతువులు కలిసి ఉన్నప్పుడు కూడా అంతే, సైకలాజికల్ ఇష్యూస్, తర్వాత ఉద్రేకము, కోపము ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అవుతాయి అని చెప్పుకోవచ్చు. బుధుడు ఇచ్చే నెగిటివ్ రిజల్ట్స్ ఇవి. ఇక బుధుడు ఏ లగ్నాలకి బాగా యోగిస్తాడు, యోగకారకుడుగా ఉంటాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే, ముందు బుధుడు ఎప్పుడూ కూడా శుక్రుడి యొక్క రాశులు వృషభ లగ్నము, తులాలగ్నము, బుధుడి యొక్క రాశులు మిథున లగ్నము అంటే మిథున రాశి, కన్యా రాశి. అక్కడ లగ్నాలు తీసుకున్నట్లయితే మిథున లగ్నము, కన్యా లగ్నము. శని యొక్క రాశులు మకర లగ్నము, కుంభలగ్నము. ఇవి మిత్రవర్గ గ్రహాలు బుధుడికి చాలా కంఫర్ట్ జోన్ అన్నమాట. ఈ లగ్నాలకి బుధుడు యోగకారకుడుగా ఉంటాడని చెప్పుకోవచ్చు. ఎలా అన్న విషయాలు చూసుకున్నట్లయితే ఉదాహరణకి వృషభ లగ్నం తీసుకోండి. వృషభ లగ్నానికి ద్వితీయాధిపతి పంచమాధిపతి అవుతాడు చూడండి. మరి బుధుడి యొక్క ఉచ్చస్థితి ఏమిటి? కన్య. చాలా బలంగా ఉంటాడు బుధుడు కన్యా రాశిలో ఉన్న వాళ్ళకి. మూల త్రికోణ స్థానం ఏమిటి? కన్య. అంటే బుధుడు కన్యా రాశిలో చాలా బలంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఆయన అక్కడ ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా యోగించడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక వృషభ లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే ద్వితీయాధిపతి పంచమాధిపతి అయ్యాడు. పంచమ స్థానం ఏమైంది? కన్యారాశి అయింది. అంటే బుధుడి యొక్క ఉచ్చస్థితి మూల త్రికోణ స్థానము. అలాంటి పంచమాధిపతి అయిన బుధుడు యోగాన్ని ఇస్తాడు వృషభ లగ్న జాతకులకి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి వృషభ లగ్న జాతకులకి బుధుడు యోగిస్తాడు. బుధుడు ఏ స్థానంలో ఉన్నాడో కూడా చూసుకోండి, దాన్ని బట్టి యోగాన్ని మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఎందుకంటే బుధుడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున లగ్న జాతకులకి లగ్నాధిపతి చతుర్థాధిపతి అయ్యాడు. ఎప్పుడైతే లగ్నాధిపతి అయ్యాడో అక్కడ ఖచ్చితంగా యోగాన్ని ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు బుధుడు. కాబట్టి మిథున లగ్న జాతకులు కూడా బుధుడి విషయంలో అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు, యోగాన్నే ఇస్తాడు. ఇక తర్వాత కన్యా లగ్న జాతకులకి, కన్యా లగ్న జాతకుల దగ్గరికి వచ్చినప్పటికి చూడండి, లగ్నాధిపతి రాజ్యాధిపతి అయ్యాడు. ఎప్పుడైతే లగ్నాధిపతి అయ్యాడో, లగ్నాధిపతి ఉచ్చస్థితి అయ్యిందో, ఆయనకి మూల త్రికోణ స్థానం అయ్యిందో అక్కడ చాలా బలంగా ఉంటాడు. అంటే కన్యాలగ్న జాతకులకి బుధుడు అత్యంత బలవంతుడు, యోగకారకుడు అని చెప్పచ్చు. అంటే యోగకారకుడు అని చెప్పుకోవాలి మనం. చాలా బాగుంటుంది కన్యాలగ్న జాతకులకి బుధుడిచ్చే ఈ రిజల్ట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. బుధుడు నెగిటివ్గా ఉన్నాడు అనుకోండి, అక్కడ మనం చెక్ చేసుకోవాలి ఎంత నెగిటివ్గా ఉన్నాడు, ఎలా నెగిటివ్గా ఉన్నాడు, దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. కానీ కన్యాలగ్న జాతకులకి అత్యంత యోగకారకుడు అవుతాడు బుధుడు. తులాలగ్న జాతకులకి భాగ్యాధిపతి వ్యయాధిపతి అవుతాడు చూడండి. ఎప్పుడైతే తులాలగ్న జాతకులకి భాగ్యాధిపతి అయ్యాడో అక్కడ యోగ యోగకారకుడు అయిపోయాడు. వ్యయాధిపతి అక్కడే ఉచ్చస్థితి మూల త్రికోణ స్థానం అయింది, వ్యయాధిపతి అయ్యాడు. వీళ్ళకి ఏంటంటే తులాలగ్న జాతకులకి బుధుడు యోగకారకుడు అయినప్పటికీ కూడాను కొంచెము ఈ ఖర్చులు అవి అధికంగా చేయిస్తూ ఉండడము, భోగాలకు అవ్వచ్చు, వాళ్ళ మించిన ఖర్చులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాయి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. క్యాలిక్యులేషన్ విషయంలో వీళ్ళు క్రెడిట్ కంటే కూడా డెబిట్ అవుతూ ఉంటుంది, కొంచెం చూసుకుంటూ ఉండాలి తులాలగ్న జాతకులు బుధుడి యొక్క తత్వాన్ని. మకర లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే మకర లగ్న జాతకులకు చూడండి, షష్టమాధిపతి భాగ్యాధిపతి అవుతాడు బుధుడు. ఎప్పుడైతే భాగ్యాధిపతి అయ్యాడో, అది ఆయన మూల త్రికోణ స్థానం ఉచ్చస్థితి అయ్యిందో, భాగ్యాధిపతిగా బుధుడు చాలా యోగకారకుడు. మకర లగ్న జాతకులకి మంచి ఫలితాలు ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు. ఖచ్చితంగా చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. తర్వాత కుంభలగ్న జాతకులు పంచమాధిపతి అష్టమాధిపతి అవుతున్నాడు చూడండి. ఎప్పుడైతే పంచమాధిపతి అయ్యాడో ఖచ్చితంగా యోగిస్తాడు. ఇక్కడ అష్టమాధిపతి కూడా అయ్యాడు, అది ఆయన మూల త్రికోణ స్థానము ఉచ్చస్థితి. ఎలా ఉంటుంది అంటే సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. సడన్ గెయిన్ ఆఫ్ వెల్త్ రావచ్చు. ఆయన నెగిటివ్గా ఉంటే సడన్ ఇన్సిడెంట్స్ మీకు నెగిటివ్గా జరగచ్చు. ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉండాలి. వాళ్ళ లైఫ్లో ప్రతిదీ కూడా చాలా సడన్గా అవి జరుగుతూ ఉంటాయి. అది ఊహించరు వాళ్ళు. బలంగా పాజిటివ్గా ఉంటే అంతే మంచి ఫలితాలు సడన్గా వస్తూ ఉంటాయి. సడన్ గెయిన్ ఆఫ్ వెల్త్ అవ్వచ్చు, సడన్ ఇన్సిడెంట్స్ శుభకార్యాలు అవ్వచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా మంచి శుభకార్యం అవ్వచ్చు. ఇలాంటివన్నీ నెగిటివ్గా ఉంటే అదే విధంగా మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా నెగిటివ్ రిజల్ట్స్ అవ్వచ్చు, ఇవి వస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే పంచమాధిపతి అయ్యాడో ఖచ్చితంగా యోగిస్తాడు ఈ కుంభలగ్న జాతకులకి ఈ బుధుడు. ఇప్పుడు మనం చూసుకున్నాం కదా ఏ లగ్నాలకి యోగకారకుడుగా ఉంటున్నాడు బుధుడు. చూడండి, వృషభము, మిథునము, కన్య, తుల, మకరము, కుంభము, ఈ లగ్నాలకి ఆరు లగ్నాలకి కూడా బుధుడు యోగకారకుడుగా ఉంటాడు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. మిగతా లగ్న జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉంటూ బుధుడి విషయంలో, బుధుడు బలంగా ఉన్నాడు అనుకోండి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆయన ఉచ్చ స్థితిలో ఉన్న, స్వక్షేత్రంలో ఉన్న, మిత్రక్షేత్రంలో ఉన్న మిగతా లగ్న జాతకులు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కొంచెం వర్రీ అవ్వాలి మిగతా లగ్న జాతకులు అంటే కనుక నెగిటివ్గా ఉండి దుస్థానాల్లో ఉండి, ముఖ్యంగా బుధుడు దుస్థానాల్లో ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మిగతా లగ్న జాతకులు. దుస్థానాల్లో ఉన్న, నెగిటివ్గా ఉన్న, నెగిటివ్గా ఉండడం అంటే ఏంటి, అస్తంగతమైన, నీచం పడ్డ, ఇవన్నీ కూడా వ్యతిరేక ఫలితాలే ఉంటాయి ఆ జాతకులకి. తర్వాత ఏ లగ్న జాతకులైనా సరే ఏ లగ్న జాతకులైనా సరే బుధుడు కొన్ని గ్రహాలతో కలిసి ఉండడం అన్నది మంచిది కాదు. మొట్టమొదటిగా అందులో చంద్రుడితోటి కలిసి ఉండడం చాలా చాలా ప్రమాదకరము. తర్వాత రాహుతో కలిసి ఉండడము చాలా ప్రమాదకరము. కుజుడితో కలిసి ఉండడము చాలా ప్రమాదకరము. తర్వాత కేతువుతో కలిసి ఉండడం కూడా చాలా ప్రమాదకరము. ఈ విషయాలన్నీ కూడా చూసుకోవాలి. ఇక బుధుడు ముఖ్యంగా ఇంకా కారకత్వాలు తీసుకున్నట్లయితే ముఖ్యంగా బుధుడికి కొన్ని కారకత్వాలు తీసుకోవాలి. ఏమిటంటే కనుక వైవాహిక జీవితంలో, ఇది ముందే చెప్పాలి పాయింట్, ఇది ఇప్పుడు చెప్తున్నాను.
మొదటి వివాహము ఫెయిల్ అవ్వడానికి రవి కారకం అయితే కనుక ద్వితీయ వివాహం కూడా ఫెయిల్ అయ్యింది ఒక జాతకులకి, తృతీయ వివాహం కూడా ఫెయిల్ అవుతోంది ఒక జాతకులకి అని చూసుకున్నట్లయితే వాళ్ళ జాతకంలో బుధుడు చాలా నెగిటివ్గా ఉన్నట్టు లెక్క. ఇది చూసుకోండి. ఎవరికైతే బుధుడు బలంగా ఉంటాడో ఫైన్, వాళ్ళకు ఒక వివాహంతో కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే మొదటి వివాహం ఫెయిల్ చేయడానికి బుధుడు కారకుడు అవడు, రవి కారకుడు అవుతాడు. అది అయిపోయిన తర్వాత రవికి ఇంక ఎటువంటి సంబంధం ఉండదు ద్వితీయ వివాహము తృతీయ వివాహానికి. అక్కడ బుధుడు తీసుకుంటాడు. బుధుడు ఏం చేస్తాడు? బుధుడు బాగా నెగిటివ్గా ఉంటే ద్వితీయ వివాహం కూడా ఫెయిల్ చేస్తూ ఉంటాడు, తృతీయ వివాహం కూడా ఫెయిల్ చేస్తూ ఉంటాడు, లేదా తృతీయ వివాహం చేయిస్తాడు. అంటే వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయే విధంగా చేస్తాడు బుధుడు నెగిటివ్గా ఉన్న వాళ్ళకి. అంతే కదండి, వరుస పెట్టి మ్యారేజెస్ ఫెయిల్ అవుతున్నాయి అనుకోండి ఒక జాతకులకి, స్త్రీ పురుషులకి ఎవరికైనా, వాళ్ళకి ఎలా ఉంటుంది ఒక ఆలోచన విధానం, ఏంటి నా జీవితం ఎలా అవుతుంది, అందరికీ బాగానే ఉంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, వాళ్ళకి వివాహం మీద అసహ్యం కలగడము, ఇంక ఈ వివాహ జీవితం వద్దు ఒంటరి జీవితమే కొనసాగిద్దామని ఒక ఆలోచనలోకి వెళ్ళిపోవడము, దానివలన స్థిరమైన ఆలోచనలు లేకుండా డిప్రెషన్లోకి వెళ్ళి సైకలాజికల్ ఇష్యూస్కి మీరు గురవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అంత ప్రమాదకారి బుధుడు నెగిటివ్గా ఉన్న వాళ్ళకి. వాళ్ళు ఖచ్చితంగా బుధుడికి పరిహారాలు చేసుకోవాల్సిందే, లేదంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉంటుంది. ఇక బుధుడు ఎవరికైతే నెగిటివ్గా ఉండి, ఏ లగ్నమైనా తీసుకోండి, నెగిటివ్ అంటే ఇప్పుడు నేను చెప్పేశాను, ఆ కొన్ని గ్రహాలతో కలిసి ఉన్న, అస్తంగతమైన, నీచపడ్డ, వక్రించిన బుధుడు, వక్రించిన బుధుడు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాడు ఆ జాతకుడికి. ఇలాంటి నెగిటివ్ రిజల్ట్స్ దుస్థానాల్లో ఉన్న ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి బుధవారము కూడా మీరు పెసలు నానబెట్టి, ఎన్ని పెసలు మీ శక్తి సరిపోయేంత, ఒక గుప్పుడు పెసలైనా పర్వాలేదు, నానబెట్టి అది ఆవుకి తినిపించాలి. నానబెట్టిన పెసల్ని ఆవుకి తినిపించాలి. మీ దగ్గరలో ఆవులు లేవండి మా దగ్గరలో అంటే కనుక గోశాలు ఉంటున్నాయి, ఇప్పుడు గోశాలలో ప్రయత్నించండి. అది కూడా లేదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే పరిహారం చేసుకోండి. పెసలు నానబెట్టి ఆవుకి తినిపించిన వాళ్ళు చేయాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే ముందు అది చెప్పేసుకున్నాను. పెసలు నానబెట్టారు, ఆవు ఉంది, గోవుకి తినిపించేశారు. ఇక తర్వాత వాళ్ళు చేసుకోవాల్సింది, ఆ రోజు సాయంత్రం వేళ మీరు ఈ నేతి దీపారాధన చేయండి. రెండు తమలపాకులు తీసుకోండి, మట్టి ప్రమిదలు తీసుకోండి, ఇంటి వద్దనే ఆ దీపాలు రెండు పక్క పక్కన పెట్టండి. అందులో మూడు మూడు ఒత్తులు వేయండి, దీపారాధన చేయండి. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుంది, అది మూడు సార్లు చదువుకోండి. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము మూడు సార్లు చదవండి. ఇది ఎవరు ఎవరైతే గోవుకి పెసలు నానబెట్టి తినిపించారో వాళ్ళు చేయాల్సింది. ఇక మాకు దగ్గరలో గోవులేమీ లేవండి అన్నవాళ్ళు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ విష్ణు దేవాలయానికి వెళ్ళాలి. విష్ణు దేవాలయం ఏంటి అంటే ఏంటి? శ్రీరాముడి దేవాలయం కానీ, వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కానీ, విష్ణుమూర్తి వారి ఆలయం ఉంటే విష్ణుమూర్తి వారి ఆలయం కానీ, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి కానీ వెళ్ళాలి. వెళ్ళి అక్కడ యాభై నాలుగు ప్రదక్షిణలు చెయ్యాలి. పెద్దవారు ఉన్నారు, వాళ్ళకి శక్తి సరిపోదంటే ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యాలి. మాకు శక్తి సరిపోతుంది అనుకున్న వాళ్ళు యాభై నాలుగు ప్రదక్షిణలు చెయ్యాలి. చేసి సరాసరి ఇంటికి వచ్చేసేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఇంటి వద్దన ఈ సేమ్ ఇదే ఈ తమలపాకులు పెట్టి రెండు, దాని మీద మట్టి ప్రమిదలు పెట్టి నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యాలి. విష్ణు సహస్రనామ పారాయణ ఎలా చెయ్యాలి? విష్ణు సహస్రనామ పారాయణ అంతా ఒక్కసారి చదివేసుకుంటారు. అందులో మీ నక్షత్రాలు ఉంటాయి, నక్షత్రాలకు సంబంధించిన పాదాలు ఉంటాయి. అశ్విని నక్షత్రము ఒకటో పాదము, రెండో పాదము, మూడో పాదము, నాలుగో పాదము. మీరు ఏ నక్షత్రం ఏ పాదంలో పడ్డారో చూసుకోండి. అది నూట ఎనిమిది సార్లు చదవాలి. ఎన్నిసార్లు చదవాలి? నూట ఎనిమిది సార్లు చదవాలి. ఇంతే మీరు చేయాల్సింది. ఇది కూడా ప్రతి బుధవారము చేసుకోవాలి. ఎన్ని బుధవారాలు చెయ్యాలి అని చూసుకున్నట్లయితే మీరు ఇది నలభై ఒక్క బుధవారాలు చెయ్యాలి ఖచ్చితంగా. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన బుధ మహర్దశలోను బుధుడి యొక్క అంతర్దశల్లోనూ మీకు నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.